దెందులూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు ఎవరైతే ఉన్నారో ఉదయం నుంచి కూడా అక్రమ అరెస్టుల పర్వం కొనసాగుతుంది. చూస్తే కనుక దెందులూరు నియోజకవర్గానికి సంబంధించి యువజన విభాగానికి సంబంధించినటువంటి అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో కామరెడ్డి నానికి సంబంధించినటువంటి చూస్తే కనుక ఉదయం కూడా పోలీసులు అరెస్ట్ చేయగా ఇక్కడ ఉన్నటువంటి రూరల్ పోలీస్ స్టేషన్ సంబంధించి కూడా తీసుకొచ్చారు. చూస్తే కనుక ఉదయం నుంచి కూడా రూరల్ పోలీస్ స్టేషన్ వద్ద కూడా ఆయనకు సంబంధించినటువంటి ప్రాసెస్ కూడా చేస్తున్నారు పోలీసులు. ఇక్కడ ఉన్నారు నాని ఉన్నారు, నానితో మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం.
చింతమనేని ప్రభాకర్ కళ్ళల్లో ఆనందం చూడటానికి మా మీద అక్రమ కేసులు పెట్టి తప్పుడు కేసులు పెట్టి ఆగొద్దు. దేనికి లాగుతున్నారు? దేనికి లాగుతున్నారు? దేనికి లాగుతున్నారు? దేనికి లాగుతున్నారు? దేనికి లాగుతున్నారు? దేనికి లాగుతున్నారు? మీరు దేనికి లాగొద్దు, లాగొద్దు, లాగొద్దు. దేనికి లాగుతున్నారు? దేనికి లాగుతున్నారు? మ్యాన్ హ్యాండ్లింగ్ ఎందుకు చేస్తారు? మ్యాన్ హ్యాండ్లింగ్ ఎందుకు చేశారు? మ్యాన్ హ్యాండ్లింగ్ ఇప్పుడే కూర్చుంటా. నా మీద ఎందుకు మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు? మరేంటి ఎస్ఐ గారు సమాధానం చెప్పాలి. మ్యాన్ హ్యాండ్లింగ్ ఎందుకు చేశారు? నువ్వు మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. ఈ రోజు చింతమనేని ప్రభాకర్ కళ్ళలో ఆనందం చూడటానికి మా మీద తప్పుడు కేసులు పెడుతున్నారు. ఎస్ఐ గారు దౌర్జన్యం చేస్తారు మా మీద, ఎస్ఐ గారు దౌర్జన్యం చేస్తారు మా మీద. ఇవన్నీ చింతమనేని ప్రభాకర్ కళ్ళలో ఆనందం చూడటానికి చేస్తున్నారు. చింతమనేని ప్రభాకర్ కళ్ళలో ఆనందం చూడటానికి తప్పుడు కేసులు పెడుతున్నారు మా మీద.
చూడొచ్చు పూర్తి స్థాయిలో చూడొచ్చు పూర్తి స్థాయిలో కూడా చింతమనేని ప్రభాకర్ సంబంధించినటువంటి పూర్తిగా కూడా కళ్ళల్లో ఆనందం చూసేందుకే తమ మీద కూడా అక్రమ కేసులు పెట్టారని చెప్పి కూడా ఉన్నటువంటి కామరెడ్డి నాని కూడా స్పష్టం చేస్తున్నారు. పోలీసులు కూడా చూస్తే కనుక దురుసు ప్రవర్తన కూడా చేస్తున్నారని చెప్పని ఆయన కూడా చెబుతున్నారు. చూస్తే కనుక ఏ కేసుకు సంబంధించినటువంటి అరెస్ట్ చేశారో పూర్తిగా కూడా చెప్పని పరిస్థితి ఉంది. చూస్తే కనుక పోలీసులు కూడా ఉదయం నుంచి కూడా చూస్తే కనుక ఉన్నటువంటి దెందులూరు నియోజకవర్గాన్ని కూడా పూర్తిగా కూడా ఘర్షణ వాతావరణం అయితే నెలకొంది. స్టేషన్ దగ్గర కూడా చూడొచ్చు. చూస్తే కనుక ఇక్కడ ఉన్నటువంటి నానిని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రధానంగా చూస్తే కనుక ఇక్కడ ఉన్నటువంటి చెకప్కి సంబంధించినటువంటి ఏదైతే తీసుకెళ్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి శ్రేణులు కూడా పార్టీ శ్రేణులు కూడా పూర్తి స్థాయిలో కూడా ఆయన వెనకాల కూడా చేరుతున్నారు. ప్రధానంగా ఒకటే స్పష్టం చేస్తున్నారు, దెందులూరుకు సంబంధించినటువంటి ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో చింతమనేని కళ్ళల్లో ఆనందం కోసమే తనపై అక్రమ కేసులు పెట్టారని చెప్పి ఆయన కూడా స్పష్టం చేసే పరిస్థితి కూడా కనబడుతుంది.